అల్లుడు,
ఏం మామ?
నన్నే చూస్తూ ఫాలోగా. నన్ను చూడమని కాదురా, ఎవరైనా వస్తున్నాను చూడరా. ఆచితూచి అడుగులు వేయాలి. ఆచితూచి అడుగులు. రే రే, అది కాదురా ఇల్లు, ఏ ఇల్లురా? తాళాలా ఎక్కడివి?
బుర్రవాడు మామ కొంచెం. ఓ మామ, చేపలు.
ఒరే ఒరే, ఏం చేస్తున్నావురా? ఎండిపోతాడా? మనం వచ్చింది దొంగతనానికి రా.
మామ ఒక్క ముక్క మామ.
వద్దురా, నా మాట వినరా, ప్లీజ్ ప్లీజ్.
మామ ఎంత చల్లగుందో చూసావా మామ?
నీ ఎంకమ్మ, ఏం చేస్తున్నావురా నువ్వు?
చల్లగుంది మామ.
నీ ఎంకమ్మ, మనం వచ్చిన పని ఏమిట్రా? దొంగతనం ఎత్తుకు డబ్బులు ఎక్కడున్నాయో? నేను ఎత్తిన కానీ ఎత్తుకు, అక్కడ ఎత్తుకురా, పక్కన ఎత్తుకురా. అల్లుడు, నీకేమైనా దొరికిందా?
ఏం మామ? ఏం దొరకలేదు మామ.
దాంట్లో చూడరా.
సరే మామ.
అన్నా, ముప్పై రెండు సంవత్సరాల నుంచి ఎతుకుతుంటే నాకే ఏం దొరకలేదన్నా. మీకేమైనా దొరికితే నాకు ఇచ్చిపోండి అన్నా. ఆ, నాకు తెలుసులే మీకేం దొరకదని, కానీ అలసిపోయినారు ఇద్దరు. స్ప్రైట్ తాగండి అన్నా.